నేను పొన్నాల Narayana, MRPS senior నాయకుడిని. ఈరోజు వాంకిడి మండల కేంద్రంలో జరిగిన చిన్నబెండార గ్రామంలో జరిగిన కుల వివక్ష విషయంలో నేను మాట్లాడుతున్నా. గడిచిన కొన్ని రోజుల కిందట ఇగరపు లక్ష్మి అంగన్వాడీ టీచర్ పైన కులదూషణ జరిగింది. అంతేకాకుండా గ్రామ ప్రజలు అమాయకులైన రైతులని రాజకీయ నాయకులైన కాంగ్రెస్ పార్టీ చెందిన వారు వారిని ఉసిగొలిపి ఆమె మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని విషయంలో మేము పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినాము, అధికారుల దృష్టి కూడా తీసుకెళ్ళినాము, సంబంధిత వారి యొక్క డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారుల దృష్టి కూడా మేము తీసుకెళ్ళినాం. తీసుకెళ్తే దీని పేపర్ స్టేట్మెంట్ చూసి SC ST atrocity vigilance committee members వచ్చి చూసి ఇది నిజంగానే కులదూషణ జరిగింది, వాళ్ళ మీద కేసు కావాలని కూడా వారు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఎస్ఐ వారు కూడా పోలీస్ స్టేషన్ నుంచి కూడా కొంతమంది ఎంక్వైరీ చేశారు, ఎంఆర్ఓ ఎంక్వైరీ చేశారు. ఇది నిజమని తేలింది. అయినప్పటికీ ఇంతవరకు కూడా మరి సంబంధించిన కులదూషణ చేసిన వారిపైన ఎలాంటి చర్య తీసుకోకపోవడం చాలా విడ్డూరం, బాధాకరమైన విషయం. మరి ఇప్పటికైనా ఆ బిడ్డకు న్యాయం జరగాలి. ఇక్కడ ఒకవేళ న్యాయం జరగకపోతే భవిష్యత్తులో మా జాతి మీద జరుగుతున్న అవమానం, మా జాతి మీద జరుగుతున్న దాడి, మా జాతిని ఇష్టానుసారంగా వాడుకుంటున్నారు కాబట్టి మాకు భవిష్యత్తులో న్యాయం జరగదని మేము ఈ సందర్భంగా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. ఒక విషయం చెప్తున్నా నేను, లక్ష్మికి న్యాయం జరగాలి, లక్ష్మితో పాటు మా కులానికి కూడా న్యాయం జరగాలి. లేని పక్షమున ఈ విషయాన్ని మేము స్టేట్ లెవెల్గా మందకృష్ణ మాదిగన్న దృష్టి కూడా మేము తీసుకెళ్తాం. కుల సంఘాలు అందరం కలిసి, షెడ్యూల్డ్ కుల సంఘాలు అందరం కలిసి రోడ్డు మీదకి వచ్చే అవసరం ఉంటుంది. కావున దయచేసి అధికారులు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, దీనికి సంబంధించిన అధికారులందరూ సీరియస్గా తీసుకొని ఎవరైతే ఇలాంటి దుర్ఘటనకు పాల్పడరో వారిని అందరినీ మా సమక్షంలో పిలిచి అదే గ్రామంలో సమూహంగా మమ్మల్ని అందరినీ పిలిచి మా ముంగట వారితో సమావేశం ఏర్పాటు చేసి కౌన్సిలింగ్ ఇచ్చి, ఒకవేళ వారిని కాంప్రమైజ్ చేసేదంటే మేము రావాలి, మా ముంగట కాంప్రమైజ్ చేయాలి, మా ముంగట కౌన్సిలింగ్ ఇవ్వాలి. మేము ఆ డిమాండ్ పెడుతున్నాం, వాళ్ళ మీద కేసు బుక్ చేయండి, లేదా సహపంక్తి భోజనం ఏర్పాటు చేయండి. భవిష్యత్తులో కుల దూషణ చేయకుండా వారిని కఠినంగా వారికి కొన్ని చట్టాల విషయంలో వారికి అవగాహన కల్పించాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఈ విషయంలో లక్ష్మికి న్యాయం జరగాలి, మాదిగ జాతికి న్యాయం జరగాలని మేము డిమాండ్ చేస్తున్నాం.